హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖులకి సంబంధించి ఈరోజు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ అనేవి స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లలో డెబ్బై రెండు వేల ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు అనేవి లబ్ధిదారులకి ప్రభుత్వం అందించింది. మిగిలిన సుమారు మూడు లక్షల ఇండ్లకి సంబంధించిన పత్రాలు ఇంకా అందించలేదు. అయితే ఈ మూడు లక్షల పత్రాలకి సంబంధించి ప్రభుత్వం ఏంటి అంటే మళ్ళీ కొత్త దరఖాస్తులు చేసుకోమని చెప్పేసి కూడా అవకాశం కల్పించింది. అయితే ఎవరైతే ఇప్పటివరకు ఇంకా దరఖాస్తు చేసుకోలేదో సంబంధిత అధికారుల వద్ద అర్హత కలిగి ఉండి, అంటే మహిళ పేరు మీదనే ఇది ఇళ్ళ ఇంటి పట్టా వస్తుంది కాబట్టి ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఇప్పటికే సర్వేకి సంబంధించి కూడా పూర్తయింది. అదైతే లీస్ట్లో రాలేదో ఆ లీస్ట్కి సంబంధించి ఆ ఇంటి స్థలం ఉండి ఉండాలి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే రేషన్ కార్డుతో సంబంధం లేకుండానే ఈ పథకం వర్తింపు అవుతుంది. కాబట్టి ఈ దరఖాస్తులు చేసుకున్న మహిళలకి సంబంధించిన పరిశీలన ప్రభుత్వం చేస్తున్న నేపథ్యంలో ఫిబ్రవరి రెండో తారీఖు నాడు మిగిలిపోయిన ఈ మూడు లక్షల పత్రాలను అన్ని గ్రామాలలో ప్రభుత్వ అధికారులు అందించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారనే సమాచారం తెలుస్తుంది. వాస్తవానికి ఇరవై ఆరో తారీఖు జనవరిన ఈ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు పథకాలు, ఒకటి నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్ల పథకం, రెండోది రైతు భరోసా ఆరు వేల రూపాయలు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు, కొత్త రేషన్ కార్డులు అనే నాలుగు పథకాలను ప్రభుత్వం ప్రారంభిస్తే ఇందులో రైతు భరోసాకి సంబంధించి ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల లబ్ధి నాలుగు లక్షల మంది రైతులు పొందారు. రెండో పథకం ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి డెబ్బై రెండు వేల మందికి పట్టాలు అనేవి అందాయి. అయితే ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం మిగతా వారికి కూడా పట్టాలను అందజేసి ఏదైతే ఆ మెటీరియల్ కావాల్సి ఉంటుందో ఇందులో ఇసుకే ఇసుకే సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా లబ్ధిదారులకు అందించే కసరత్తుతో పాటుగా కావాల్సిన ఐరన్ ఏదైతే ఆ ఇంటి నిర్మాణానికి సంబంధించి ఐరన్ అవసరం ఉంటుంది, దాంతోపాటుగా సిమెంట్ కూడా అవసరం ఉంటుంది. కాబట్టి వీటిని కూడా లబ్ధిదారులకు అందించడానికి ప్రభుత్వం ఆ కంపెనీలతో చర్చలు జరిపి లబ్ధిదారుడికి డిస్కౌంట్లో కానీ సంబంధిత రేట్ కంటే తక్కువ రేట్లో ఇచ్చే విధంగా చా దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తుందనే సమాచారానికి సంబంధించి ఈరోజు కొన్ని న్యూస్ పేపర్లలో నివేదికలు చాలా స్పష్టంగా చూసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మీకు ఒక్కసారి నేను కాలపట్టిక చూపిస్తాను. మిగతా గ్రామాలలోనూ నాలుగు పథకాలు మూడు నుండి నాలుగు రోజులలో షురు, కసరత్తు చేస్తున్న అధికారులు, ఎకరాల వారీగా రైతు భరోసా, సాగుయోగమైన భూమికి లెక్కలు లెక్క తేలిక సహాయం పంపిణీ. అంటే రైతు భరోసా విషయంలో ఇంకా ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి ఏంటి అనే అంశాలకు సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో సర్వే చేపడుతుంది. ఈ సర్వే అనంతరమే రైతు భరోసా రానుంది అనేది అప్డేట్. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పద్దెనిమిది వేల మందికి, కొత్త రేషన్ కార్డులు సుమారుగా యాభై ఒక్క వేల మందికి, పాత రేషన్ కార్డులలో పేర్లు నమోదుకు సంబంధించి లక్ష మందికి అవకాశం. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి డెబ్బై రెండు వేల మంది లబ్ధి పొందటమే కాదు, వాళ్ళకి సంబంధించిన పట్టాలను కూడా ప్రభుత్వం లబ్ధిదారుల చేతికి అందించింది అనే సమాచారం కూడా ఇక్కడ చూసుకోవచ్చు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మరొక వారం రోజులలో నాలుగు పథకాలకి సంబంధించిన లబ్ధిదారులకి ఆ ఇండ్ల పట్టాలు అనేవి అందబోతున్నాయి. దాంతోపాటుగా అతి తక్కువ ఖర్చులోనే ఈ కావాల్సిన రా మెటీరియల్ ఐరన్, సిమెంట్, ఇసుకకి సంబంధించి ప్రభుత్వం అందించే విధంగా కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసి గనుల శాఖకు సంబంధించిన పూర్తి స్థాయి నివేదికను అందించాలని కోరినట్లుగా కూడా తెలుస్తుంది. సో ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి. కాబట్టి ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.